నియోజకవర్గం తాళ్లరేవు మండలం కోరంగి పంచాయతీ చిన్నబొడ్డు వెంకటాయపాలెం జాడలో వెలసిన శ్రీ బాల కనకదుర్గమ్మ అమ్మవారి ఆలయంలో నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఆలయ కమిటీ సభ్యులు గ్రామంలో అగ్నికుల క్షత్రియులు వేటకు వెళ్లి తిరిగి వచ్చే వరకు అమ్మవారి కృపకు పాత్రులై ఉంటామని తెలియజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి బొడ్డు సత్యనారాయణ, వాడ్రే వీరబాబు, పొన్నమండ రామలక్ష్మి, కర్రి నూకరాజు, దోమ రామారావు, ఆలయ కమిటీ కుర్రోళ్లు, గ్రామ పెద్దలు, మహిళలు పాల్గొన్నారు.
శ్రీ మాత్రే నమః. ఎవరైనా
శ్రీ బాల విజయ కనకదుర్గ అమ్మవారి యొక్క సన్నిధానంలో ఈ దసరా నవరాత్రులు ప్రతిరోజు కూడా అమ్మవారికి అవతారం వేయడం, ఉదయము సాయంత్రము కూడా కుంకుమ పూజా కార్యక్రమాలు, అలాగే అవతారం ఇచ్చినటువంటి ఎవరైతే దంపతులు ఉన్నారో వారి చేత హోమ కార్యక్రమాలు, హోమ కార్యక్రమాలు అయిన.
వేలాది మంది భక్తులు ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకోవడం, ఈ వేలాది మంది భక్తులందరికీ కూడా అన్నదానం చేయటం, వారందరూ కూడా.